Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా ప్రతి రైతుకి 1,00,000 రూపాయలనైతే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన కొత్త లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. అదేవిధంగా జిల్లాల వారీగా కూడా అమౌంట్ అనేది విడుదల చేయనున్నారు. పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన అప్డేట్లు అనేది మన ఛానల్ ద్వారా అందజేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన రూల్స్ని అయితే తెలియజేశారు. అదేవిధంగా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది. మన ఏపీ గవర్నమెంట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ గత రూల్స్ అనేది మాఫీ చేయడంతో పాటు, అంటే రద్దు చేయడంతో పాటు ఇప్పుడు ప్రత్యేకంగా చంద్రబాబు గారి రూల్స్ మాత్రమే వర్తింపజేసేట్టుగా ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ అయ్యే విధంగా ప్రత్యేకంగా వెల్లడిస్తున్న త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని, గతంలో రుణమాఫీ అయితే చేయడం లేదని, ఇప్పుడైతే రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి రుణమాఫీ జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.